Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బెండకాయ స్టఫ్డ్ మసాలా రెసిపీనండి. చాలా బాగుంటుంది. చపాతీలోకి, రోటీలోకి, అలాగే అన్నంలోకి పప్పుచారులు నంచుకోవడానికి సైడ్ డిష్ లాగా కూడా బాగుంటుంది. బెండకాయల్ని బాగా కడిగేసుకొని లేత బెండకాయలు తీసుకోవాలి. దీనికోసము ఈ విధంగా తోకలు తొడిమెలు కట్ చేసుకొని మనం మజ్జిగ మిరపకాయలకి ఎలా చీల్చుకుంటామో ఆ విధంగా బెండకాయల్ని మిడిల్లో ఈ విధంగా కట్ చేసుకోవాలన్నట్టు చీల్చుకోవాలి పొడవుగా అన్నట్టు. చూడండి, ఈ విధంగా అన్నీ ఇదే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని కారంకి సరిపడా మిరపకాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పది పన్నెండు దాకా వేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా బాగా వేయించుకొని వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే ప్యాన్లోకి టీ స్పూను పచ్చిశనగపప్పు, టీ స్పూను మినప్పప్పు, టీ స్పూను ధనియాలు, వన్ అండ్ హాఫ్ టీ స్పూను జీలకర్ర, వేరుశనగలు ఒక రెండు టీ స్పూన్లు, అర టీ స్పూను మెంతులు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక రెండు టీ స్పూన్ల దాకా వెండు కొబ్బరి తురుము కూడా వేసేసుకొని దీన్ని కూడా వేయించుకుందాం. ఇవి మొత్తం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా వేయించుకున్న మిరపకాయలు ఇందులోనే వేసేసుకొని మిక్స్ చేసుకొని ఇందులో వెల్లుల్లిపాయలు అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ మసాలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న ఈ బెండకాయల్లోకి మనము స్టఫ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా బాగా ఫిల్ చేసుకోవాలండి. మసాలా అనేది ఈ విధంగా లోపలికి ప్రెస్ చేసుకొని అన్నిటికీ ఇదే విధంగా ఫిల్ చేసుకోవాలి. చూడండి, అన్ని ఈ విధంగా ఫిల్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద మందంగా ఉండే ఒక కడాయి కానీ లేదంటే ప్యాన్ కానీ పెట్టుకొని అన్నీ మనం ఫిల్ మసాలా ఫిల్ చేసుకున్న ఈ బెండకాయల్ని అందులోకి సెట్ చేసుకోవాలన్నట్టు. కొద్దిగా ఫ్లాట్గా ఉన్నది ఉంటే బాగుంటుంది, వెడల్పుగా ఉన్నదైతే ఇవి ఫ్రై చేసుకోవడానికి అన్నట్టు. పైనుంచి సరిపడా నూనె వేసుకోవాలి. ఈ విధంగా పైన క్లోజ్ చేసుకొని మధ్య మధ్యలో నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి వీటిని మనము. ఈ విధంగా చూడండి, ఇక్కడ చూపించిన విధంగా నిదానంగా కలుపుకోవాలన్నట్టు. లేదంటే బెండకాయలు మొత్తానికి లోపల స్టఫ్ చేసిన మసాలా బయటకు వచ్చేస్తుంది, బెండకాయలు కూడా ముద్దలాగా వచ్చేస్తాయి అన్నట్టు. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము అడుగు అంటుకోకుండా మసాలా అనేది ఎక్స్ట్రా అయిన మసాలా కూడా వేసుకుని ఉంటాం కాబట్టి పైన అంత డౌన్కి వెళ్ళి అడుగు అంటుకునే అవకాశం ఉంటుంది. నిదానంగా సిమ్ టు మీడియం ఫ్లేమ్కి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకున్నామంటే సరిపోయింది. చూడండి, బెండకాయలు సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కావాలంటే పైన లైట్గా సాల్ట్ చిలకరించుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. మనము పప్పుచారులోకి సైడ్ డిష్ లాగా కూడా నంచుకోవచ్చు, చపాతీ, రోటీ లేదంటే స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మరి రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కనుక కావాలనుకుంటే ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.